జాతకచక్రం చూసి ఆ జాతకచక్రం మంచిదో చెడ్డదో ఎలా చెప్పగలం? ఈ వీడియోలు చూసేటువంటి వాళ్ళ ఒక ఆయన మధ్యన కామెంట్లో పెడుతూ దాంట్లో నేను డే టు టైం పంపిస్తాను, చక్రం చూసి ఆ వ్యక్తి జాతకచక్రం మంచిదో జస్ట్ మంచిదో చెడ్డదో చెప్పండి చాలు. ఒక వ్యక్తి జాతక చక్రంలో మంచి చెడ్డ అంటే వెంటనే అక్కడ ప్రశ్న మరో ప్రశ్న వస్తుంది, ఏ విషయంలో మంచి ఏ విషయంలో చెడ్డ? అంశాల్లో చాలా అంశాలు ఉన్నాయి జాతక చక్రానికి సంబంధించి. మొత్తం 12 స్థానాలు, 12 స్థానాలకి మానవ జీవితానికి సంబంధించినటువంటి చాలా కారకత్వాలు ఉన్నాయి. కొన్ని కొన్ని అంశాలకి రెండేసి మూడేసి స్థాన కారకత్వాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ధనం తీసుకుంటే ద్వితీయాన్ని తీసుకోవాలి, చతుర్థాన్ని తీసుకోవాలి, అది స్త్రీ ధనమో అవునో కాదో పంచమాన్ని చూసుకోవాలి, సంపాదించినటువంటి ధనం ఎలాంటిదో, అది కష్టపడి సంపాదించాడా ఏదైనా ఉద్యోగమా దశమం చూసి చెప్పాలి, ఈ సంపాదించినటువంటి దాన్ని ఎంతవరకు అనుభవిస్తాడు అనేటువంటి విషయం లాభస్థానం చూసి చెప్పాలి, అసలు ఈ ధనాన్ని ఉంచుకుంటాడో పోగొట్టుకుంటాడో అనే విషయం ఏ స్థానం చూసి చెప్పాలి. ఒక్క ధనం అనేటువంటి అంశమే తీసుకునేటువంటి జాతక చక్రంలో ఎన్ని స్థానాలతో అది ముడిపడి ఉంటుంది. మంచా చెడ్డ అంటే దేనికి సంబంధించి. అలాగే కారకత్వం కలిగినటువంటి గ్రహములు, అన్ని గ్రహాలు ఎప్పుడు కూడా జాతక చక్రంలో ఏ వ్యక్తికి శుభంగా ఉండవు, అలా అని అన్ని స్థానాలు ఏ వ్యక్తికి శుభస్థానాలు అయి ఉండవు. గ్రహముల యొక్క శుభాశుభాలను బట్టి దానికి అనుగుణంగా స్థానముల యొక్క శుభాశుభాలను అనుభవించి, ఇప్పుడు ఉదాహరణకి గ్రహం మంచిదైనట్టయితే ఇక్కడ స్థానం చెడ్డదైనట్టయితే అది అశుభగ్రహం అవుతుంది. గ్రహము అశుభగ్రహమే స్థానం మంచిదైనట్టయితే ఇది ఇక్కడ శుభస్థానము శుభత్వాన్ని కలిగిస్తుంది. ఇన్ని అంశాలు తేడా ఉన్నాయి. తర్వాత మంచి చెడ్డల్ని నిర్ణయించడం అనేటువంటిది ఎలాగా? ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మొదటి భాగము రెండవ భాగము మనిషి జీవితమే ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. ఇది ప్రతి వ్యక్తికి కూడా జీవితం యొక్క స్థితి మారిపోతూ ఉంటుంది. అందరి జీవితాలు ఒకలా ఉండవు. అది జాతకరాన్ని అనుసరించి చెప్పాలి. కానీ ఏ అంశం మీద మంచి, ఏ అంశం మీద చెడ్డ. డబ్బు పుష్కలంగా ఉంటే అనారోగ్యం రావచ్చు. అనారోగ్యంతో బాధపడుతూ ఉండినటువంటి వ్యక్తి ఇతర కష్టం రీత్యా ఇంకా శత్రువులు ఉండడం ఇలాంటి బాధలన్నీ కలగచ్చు. లేక ధనము బాగుండి తర్వాత ఆరోగ్యము బాగుంటే తల్లి సంబంధించిన సమస్య, తండ్రికి సంబంధించిన సమస్య, పుత్రులకు సంబంధించిన సమస్య రావచ్చు. కారకత్వం మనిషి జీవిత కారకత్వాల్లో కష్టం ఈ రకంగాను సుఖం ఈ రకంగా నిర్ణయించడం అనేటువంటిది స్థానాలను బట్టి చెప్పాలి. ఈ స్థానాలు కూడా చాలా కారకత్వాలు ఉన్నాయి. అలాగే గ్రహాలను బట్టి చెప్పాలి. పితృకారకుడు రవి, మాతృకారకుడు చంద్రుడు లేక శుక్రుడు, సోదరకారకుడు కుజుడు. ఈ గ్రహాలు ఉండే కారకత్వం కలిగి ఉన్న ఇవి ఎక్కడ ఉన్నాయి?
ధనం బాగా సంపాదించి కీర్తి ప్రతిష్ట సంపాదించి సోదర స్థానం సక్రమంగా లేకపోయినట్టయితే, మనం చూసేటువంటి మహాపురుషుల జాతకాలన్నీ కూడా ఇలాంటి సమస్యలతో నిండి ఉండినటువంటివే. వ్యక్తి జీవితంలో ఆ మొదటి భాగము సుఖాలు అనుభవించి ఆ తర్వాత కష్టాలు బాధలు జీవితాంతము పడినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే మొదటి నుంచి కష్టాలు బాధలు పడి కొంత వయసు దాటిన తర్వాత నుంచి సుఖాలు అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది జీవితంలో పూర్తిగా సుఖము కానీ దుఃఖము కానీ సాధారణమైనటువంటి స్థాయిలో మొత్తం జీవితం అంతా సాధారణంగానే గడిచిపోతున్నాడు. ఎక్కువ దుఃఖము కాదు, ఎక్కువ సుఖము కాదు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళే అదృష్టవంతులు. మరి కొంతమంది జీవితంలో తీవ్రమైనటువంటి దుఃఖం, తీవ్రమైనటువంటి సుఖము వెంటనే ఏదో తల్లిదండ్రులు మరణించడం, ఏదో గొప్ప ఉద్యోగం రావడం, ఈ ఉద్యోగానికి సంబంధించి గొప్పగా కీర్తి ప్రతిష్టలు పొందడం, మళ్ళీ ఏ స్కాముల్లోనూ ఇరుక్కోవడం, జైలు శిక్షలు అనుభవించడం. చేత ఈ ఒడిదుడుకు, తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు కొన్ని జాతకాల్లో ఉంటే, స్వల్పమైనటువంటి ఒడిదుడుకులు కొన్ని జాతకాల్లో ఉంటే, వ్యక్తి జీవితంలో మొదటి భాగం అంతా సుఖం అనుభవించి తర్వాత కష్టం అనుభవించడం ఒక జాతకంలో ఉంటే, మొదటి నుంచి ఈ సుఖాలని అనుభవించి తర్వాత కష్టాలు పడడం అనేది మరొక జాతకంలో ఉంటే, ఇలా అన్ని రకాల జాతకాలు మన మధ్యలో ఉన్నాయి. అయినప్పుడు ఒక జాతకము మంచిదా చెడ్డదా అనేటువంటి విషయం దేన్ని అనుసరించి చేస్తాం? ఎప్పుడు కూడా ఏ వ్యక్తి జాతకమైనా సరే మంచిదా చెడ్డదా నిర్ణయించడం అనేటువంటిది ఆ కీర్తి ప్రతిష్టలకు సంబంధించి ఒక వ్యక్తి తను జీవించినటువంటి కాలంలో ఎంతమందికి ఉపయోగపడ్డాడు, ఎంతమంది ఇతరుల యొక్క ప్రజల యొక్క సుఖాన్ని, బాగోగుల్ని, మంచిని కోరుకున్నాడు అనేటువంటి అంశం మీద అతని యొక్క జాతకం యొక్క శుభాశుభత్వాలు ఆధారపడి ఉంటాయి, మంచిదా చెడ్డదా అనేది. శ్రీరాముడినే తీసుకుందాం. మొదటి నుంచి కూడా అతడు సుఖభోగాలు, పుట్టడమే అంతఃపురంలో పుట్టాడు, రాజభోగాలు మధ్యన పుట్టాడు. పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయించే వరకు అతని జీవితం అద్భుతంగా సుఖంగా గడిచిపోయింది, భార్యతో సహా, భార్య సౌఖ్యం మొత్తం అన్నిటితో సహా. పట్టాభిషేకం నుంచి కష్టాలు మొదలయ్యాయి. అది ఏ విధముగా? తల్లి నుంచి కాదు, అక్కడ మాతృస్థానం సవితి తల్లి నుంచి, తండ్రి నుంచి. ఆ మాట తండ్రి అతని వ్యతిరేక అంటే కాదు, పితృస్థానం. ఆ తర్వాత అతనికి అండగా నిలబడినటువంటి వాళ్ళందరూ కూడా సోదరులే. శ్రీరాముడికి సోదర స్థానం చాలా బలంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే లక్ష్మణుడు అనేటువంటి వ్యక్తి లేకపోయినట్టయితే శ్రీరాముడి యొక్క అరణ్యవాసం అంత సుఖంగా ఆ సుఖప్రదంగా జరిగి ఉండేటటువంటిది కాదు. కష్ట సుఖాలు అన్నింటిలోనూ తోడున్నాడు లక్ష్మణుడు. అందుకే పరమ భాగవతోత్తముడయ్యాడు. ఆ పట్టాభిషేక ముహూర్తం నిర్ణయించిన దాకా అయితే అతనికి కష్టాలు బాధలే. అరణ్యవాసం గడిపాడు. ఆ తర్వాత భార్య సీతాపహరణం, ఆ తర్వాత ఆ వీళ్ళతోటి స్నేహం చేసుకోవడం, సుగ్రీవుడితోటి దండెత్తి వెళ్ళడం, యుద్ధం చేయడం, తిరిగి మళ్ళీ రాజ్యాన్ని పొందగలిగినప్పటికీ అతడు భరతుడే రాజ్యాన్ని అప్పగించాడు. అతను సుఖపడిందంతా తిరిగి మళ్ళీ భార్యను విడిచిపెట్టాడు. అంటే రాముడి యొక్క జీవితంలో మొదటి 30-40 సంవత్సరాలు మాత్రమే అతను సుఖపడినటువంటి, మిగిలిన జీవితం అంతా కూడా కష్టమైనటువంటిది. ఇంతకుముందు చెప్పానే ఒక్కొక్క దాని ఉదాహరణ.
కృష్ణుని తీసుకుందాం. పుట్టడమే కారాగారంలో పుట్టాడు. ఆ తర్వాత చిన్నతనంలోనే తన తల్లి చేత కాదు వేరు స్త్రీ చేత పెంచబడ్డాడు. యాదవుల మధ్యలో సామాన్యమైనటువంటి జీవితాన్ని గడిపాడు కొంత వయస్సు వచ్చే వరకు కూడా. ఆ తర్వాత కంసుని సంహరించి ఈ తన తల్లికి తండ్రికి విముక్తి కలిగించి ఆ తర్వాత నుంచి ఈ యనమడూరు ఫలిని వివాహం చేసుకోవడం, కళత్రములు, భోగములు, ఆ తర్వాత రాజరిక మంత్రాంగములు, చివరికి యుద్ధానికి తనే కారకత్వం వహించి దగ్గరుండి నడిపించినప్పటికి కూడా అతడు కూడా యుద్ధరంగంలో హింసింపబడ్డాడు, బాధపడ్డాడు. వ్యక్తి జీవితంలో మొదటి భాగము కష్టము, రెండవ భాగము సుఖము. ఇది కొంతవరకు కృష్ణుడి విషయంలో. ఇంకా ధర్మరాజు జీవితంలో ఎప్పుడు సుఖపడ్డాడు? యోగ్యుడి పేదరికం గొప్ప గ్రంథం అంటాడు డెక్కర్. ఆ యోగ్యుడు ధర్మరాజే. ధర్మరాజు అంతటి మహాపురుషుడు మరొకడు కనిపించడు మనకి. ఎందుకంటే అన్ని కష్టాలని సుఖాలని సమయానుగుణంగా స్వీకరించి స్థితప్రజ్ఞత కలిగినటువంటి వాడు. ఆ చేసేటటువంటి క్రియలు, తను చేసేటువంటి చేష్టల వల్ల అవమానాలన్నీ తనే భరించాడు. ఇక్కడ ధర్మరాజు పుట్టడమే అడవుల్లో పుట్టాడు. తండ్రి పరముగా అతడికి సుఖము లేదు, తండ్రి మొహం చూడలేదు, తల్లి యొక్క సౌఖ్యము కనిపిస్తుంది కొంతవరకు. ఆ తర్వాత ఈ అంతఃపురాన్ని విడిచిపెట్టి రాజభోగాలకు వచ్చాడంటే అక్కడ కూడా శత్రువు రూపంలో దుర్యోధనుడు తగులుకున్నాడు. ఇక్కడ షష్ఠ స్థానము అతడికి శత్రువు కాదు, అతడు దుర్యోధనుని శత్రువుగా దుర్యోధనుడే ధర్మరాజుని శత్రువుగా భావించాడు. ఇది తనకు తానుగా చేసుకోకుండానే తనకు తాను సంప్రాప్తమైనటువంటిది. పోనీ అక్కడ సుఖాన్ని అనుభవించాడంటే అతని వల్ల నిత్యం అతని కష్టాలు బాధలు అతని సోదరులు అనుభవించారు. పోనీ ఆ తర్వాత ఏమైనా సుఖపడ్డాడు, యువరాజుగా అయ్యి సుఖపడ్డాడు అంటే రాజసూయ యాగం చేసి ధనం సంపాదించాడు. వెంటనే జూదవాడు మొత్తం పోగొట్టుకున్నాడు. తీవ్రస్థాయి వెంటనే పతనం. ఆ తర్వాత 12 సంవత్సరాలు అరణ్యవాసం, అజ్ఞాతవాసం అనుభవించాడు. పోనీ ఆ తర్వాత అయినా రాజభాగంలో సుఖం పొందాడా అంటే లేదు. తిరిగి మళ్ళీ యుద్ధం వచ్చి పడింది. యుద్ధంలో సమస్తము పోగొట్టుకున్నాడు, సమస్తం నాశనం. ధర్మరాజు ఏం సాధించాడు అంటే సాధించాడు, ధర్మాన్ని కట్టుబడి ఉన్నాడు, మానవులకి ఆదర్శప్రాయమయ్యాడు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ చెలించినటువంటి స్థితప్రజ్ఞత తత్వం ఇది మనిషికి కావాల్సింది. కష్టాలు పడినప్పటికీ జాతక చక్రం మంచిదా చెడ్డదా అంటే ఏ కోణం నుంచి చెప్తాం? ధర్మరాజు జాతక చక్రం మంచిదే. కష్టాలు బాధలు అనుభవించిన కీర్తి ప్రతిష్ట తన యొక్క ప్రవర్తన ద్వారా. ఈ ప్రవర్తనమే జన్మ లగ్నం, లగ్నాన్ని అనుసరించి జాతక చక్రంలో ఏ విశ్లేషించవలసి వచ్చినప్పుడే కూడా మొదటి లగ్నాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ధన సంపాదనే ఉంది, ధన సంపాదన ఎలాంటి ధనం సంపాదిస్తాడు మనిషి? సక్రమమైన వాడా, దుర్మార్గుడా, అన్యార్జితమా, అక్రమార్జితమా, లేక న్యాయార్జితమా? ఇదంతా ప్రవర్తన అనుసరించి లగ్నం అనుసరించి చెబుతుంది. అంచేత జాతక చక్రంలో ఏ భావానికి సంబంధించినటువంటి మంచి చెడ్డని చెప్పవలసిన మొదటి లగ్నాన్ని కలుపుకోవాలి.
ఇక్కడ ధర్మరాజు పరంగా కూడా అంతే, ఏ రకమైనటువంటి సుఖాలను భోగాలను అనుభవించాడు. సోదరులనే తీసుకుందాం, అతని సోదరులు పూర్తిగా అనుకూలమా అంటే అనుకూలమే, భార్య అనుకూలమా అంటే అనుకూలమే, సుఖభోగాలు రాజభోగాలు అనుభవించాడా అంటే లేదు. కానీ తను చేసినటువంటి చేష్టల వల్ల తన యొక్క భార్య నుంచి మాటలు పడ్డాడు, సోదరుల నుంచి మాట పడ్డారు. అయినప్పటికీ వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళలేదు. ఎందుకంటే ధర్మరాజులో ధర్మం ఉంది కనుక. తిట్టుకుంటూనో బాధపడుతూనో ఏదో రకంగా ధర్మరాజుతో పాటుగా వాళ్ళు కూడా కష్టాలు బాధలు అనుభవించారు. ఇక్కడ రాముడి యొక్క సోదరులకి ధర్మరాజు యొక్క సోదరులకి ఉండేటువంటి తారతమ్యాన్ని గమనించండి. అక్కడ రామాయణంలో రాముడు సోదరుల పరంగా తన అన్నగారు ఏం చేస్తే అదే వేదం, అదే ధర్మం. ఇక్కడ భారతంలో ఆ రకంగా కాదు. వీళ్ళ యొక్క ప్రవర్తన తీరుతెన్నులు కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పులు, ధర్మరాజు యొక్క ప్రవర్తన వీళ్ళకి ఆమోదము కాదు. భీముడికి కానీ, అర్జునుడికి కానీ, నకుల సహదేవులకి కానీ, ద్రౌపదికి కానీ. అయినప్పటికీ వాళ్ళు తన ద్రౌపది తన భర్తని, ఈ పాండవ తమ సోదరుడు ధర్మరాజుని విడిచిపెట్టలేదు. తిట్టుకుంటూనో ఏదో రకంగా చేస్తున్నా విమర్శిస్తూనో మొత్తం పూర్తిగా అతనికి అనుకూలంగా అండగా ఉండినటువంటి వాళ్ళే. అక్కడ సోదర స్థానాన్ని విశ్లేషించేటప్పుడు రామాయణంలో రాముడికి, ఆ తర్వాత భారతంలో ధర్మరాజుకి ఏ రకంగా విశ్లేషణ చేయాలి, తృతీయ స్థానం యొక్క మంచి చెడ్డని ఎలా చెప్పాలి? కత్తిమీద సాగు లాంటిది జాతక చక్రం చెప్పడం అంటే, ఈ విశ్లేషణ చేయడం అంటే. ఇది మనకి తెలుసు కనుక తెలియనటువంటి పరిస్థితుల్లో జాతక చక్రం చెప్పడం అంటే తృతీయ స్థానాన్ని ఆధారంగా. గౌతమ బుద్ధుడిని తీసుకుందాం. ఇంతకుముందు చెప్పినటువంటి వాటికి ఉదాహరణలు ఇవన్నీ. గౌతమ బుద్ధుడు మొత్తం జీవితం నుంచి కూడా మొదటి నుంచి పుట్టడమే రాజభోగాలతో పుట్టాడు, సుఖాలు భోగాలు అనుభవించాడు. భార్య, రాహులుడు, కొడుకు ఇంతమంది ఉన్నారు. ఆలోచనలో ప్రవేశించినటువంటి కష్టాలు, బాధలు, సుఖాలు, కన్నీళ్ళు ఇవి ఎందుకు కలుగుతాయి? వీటి యొక్క మార్గాన్వేషణలో అతడు సమస్తము త్యజించాడు. విరాగి, సర్వసంగ పరిత్యాగి, తన ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. గౌతమ బుద్ధుడి జాతకం మంచిదా చెడ్డదా అంటే గాంధీ మహాత్ముడు తీసుకుందాం. సాధారణమైనటువంటి స్థితిలో జన్మించినటువంటి వాడే అతడు, ఆ శ్రీమంతులింట్లో పుట్టినటువంటి వాడు కాదు ఆయన. సాధారణమైనటువంటి సుఖములు భోగములు సుమారుగా అప్పటి కాలంలో 40 కోట్ల మంది భారతీయుల్ని ఏకతాటి మీద ఒకే ధర్మం చేత, అహింస అనేటువంటి ధర్మం చేత నడిపించగలిగినటువంటి మహాశక్తి గాంధీ మహాత్ముడు. ఇతరులో ఉండేటువంటి లోపాలు ఇతర విషయాల గురించి పక్కన పెడదాం. ఇతరు పెక్కు మందికి ఆదర్శప్రాయుడైనటువంటి వాడు, పెక్కు మంది కోసం జీవించినటువంటి వాడు, ఆ పెక్కు మంది కోసం మరణించినటువంటి వాడు కూడా. గాంధీ మహాత్ముడు ఈ జాతకాన్ని జీవితాన్ని తీసుకుంటే ఎంతమందికి ఆదర్శప్రాయం. అలా అని అతను ఏ రకంగా సుఖపడ్డాడు? తల్లి పరంగా కానీ, తర్వాత తండ్రి పరంగా కానీ, భార్య పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, ఏ రకమైన అన్నింటినీ అతడు పరిత్యజించాడు. గౌతమ బుద్ధుడి యొక్క సర్వసంగ పరిత్యాగానికి, బుద్ధుడి యొక్క పరిత్యాగానికి కేవలం కొల్లాయిగుడ్లు కట్టుకుని ఆ నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపి మొత్తం 200 సంవత్సరాలుగా పాతుకుపోయినటువంటి మహాశక్తిని పునాదులతో సహా పెకలించాడు.
ఇది ఉత్తమ లక్షణం ప్రవర్తన రీత్యా. అందుచేత ఈ మహామహుల యొక్క జాతకాలన్నీ పరిశీలించవలసినటువంటిది ప్రధానంగా లగ్నం నుంచి, జాతక చక్రంలో లగ్నం నుంచి. ఇన్నింటిని పరిశీలించిన తర్వాత ఒక వ్యక్తికి సంబంధించినటువంటి జాతకం మంచిదా చెడ్డదా అంటే ఏ విధంగా చెబుతాం? మంచి అంటే దేంట్లో మంచి, చెడ్డ అంటే దేంట్లో చెడ్డ. ఇది ఒకటి. ఒక అంశము మంచిగా ఉన్నప్పుడు మరో అంశం పక్కన చెడ్డ కనిపిస్తూ ఉంటుంది. ఒక మనిషి సుఖాలని భోగాన్ని అనుభవిస్తున్నప్పుడు దానికి సంబంధానికి తగ్గట్టుగానే సోదరస్థానం బాగోపోవడము, అనారోగ్యం రావడము, తల్లికి సంబంధించో లేకపోతే సోదరులకు సంబంధించో సమస్యలు వస్తాయి. సోదర స్థానం బలముగా ఉంటే మిగిలినటువంటి వాటి నుంచి రాముడు మాదిరిగా కష్టాలు బాధలు వస్తాయి. అంచేత విద్య గొప్పగా చదువుకున్నప్పటికీ ధన సంపాదన కష్టం కావచ్చు. మిక్కిలి ధనము కలిగినటువంటి వాడికి విద్య లేకపోవచ్చు. ఈ విద్య కలిగి ఉండి ధనం కలిగి ఉండి పుత్ర సంతానం సక్రమంగా లేకపోవచ్చు. ఎన్ని కారకత్వాలు ఉన్నాయి. ఈ అన్నింటినీ ఆధారంగా చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి జాతక చక్రం మంచి లేక చెడ్డ దీన్ని విశ్లేషణ చేయడం సాధ్యమేనా? వ్యక్తికి ఎప్పుడూ కూడా మంచి చెడ్డలు రెండూ కూడా ఉంటాయి. ఎటొచ్చి స్థాయి, కొంతమందికి మంచి ఎక్కువ ఉండి చెడ్డ తక్కువ ఉంటుంది, కొంతమందికి చెడ్డ ఎక్కువగా ఉండి మంచి తక్కువగా ఉంటుంది. కొంతమంది జీవితాంతము కష్టాలు పడుతూ ఉంటారు, చివరిలో భోగాలు అనుభవిస్తూ ఉంటారు. కొంతమంది మొదటి నుంచి భోగాలు అనుభవించి కష్టాలు పడుతూ ఉంటారు. అన్ని రకాల జీవితాలు కూడా మన మధ్య మన కళ్ళ ముందు కనిపించేటటువంటివి. ఈ స్థితిలో మంచేది చెడ్డేది నా దృష్టిలో వ్యాఖ్యానం చేయదలుచుకున్నట్టయితే ఎప్పుడూ కూడా 10 మందికి ఉపయోగపడేటటువంటి వాడు, తన వల్ల ఎంత ఎక్కువ మంది ప్రజలు సుఖంతో సంతోషంతో ఉన్నారు అనేటువంటి అంశమే ఇక్కడ ప్రధానమైనటువంటిది. రాముడి వల్ల, కృష్ణుడి వల్ల, ధర్మరాజు వల్ల, గౌతమ బుద్ధుడి వల్ల, ఆఖరికి మన గాంధీ గారి వల్ల, ఇవన్నీ కూడా పెక్కు మందికి మేలు చేసినటువంటి మహాపురుషులు కనుక వాళ్ళ జాతకాలే గొప్పవి. ఇక్కడ మంచి అంటే అర్థమనేటువంటిది ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు ఇవేవీ కారణం కాదు. కేవలము కీర్తి అనేటటువంటిది ఇతరులకి మనసావాచ కర్మణ పరుల కోసం జీవించడం, పరుల కోసం బతకడం, పరుల బాగోగులు కోరుకోవడం ప్రతి వ్యక్తి కూడా దీనివల్ల. అందుచేత జాతకచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లోనూ ఇప్పుడు 12 స్థానాలు అందరికీ అనుకూలం కాదు. ఏవో కొన్ని స్థానాలు చెడిపోతూ ఉంటే వాటి తాలూకు ఫలితాన్ని మనిషి అనుభవిస్తాడు. అలాగే జాతకచక్రంలో ఉండేటువంటి 9 గ్రహాల్లోనూ మానవ జీవిత కారకత్వాన్ని అనుసరించి అన్ని గ్రహాలు సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వవు. కొన్ని గ్రహాలు ఇస్తే కొన్ని గ్రహాలు ఇవ్వవు. ఆ స్థాన కారకత్వాన్ని అనుసరించి, గ్రహముల యొక్క కారకత్వాన్ని అనుసరించి మనిషి ఆ సుఖాలని కష్టాలని అనుభవిస్తాడు. ఇది అంచేత జాతకచక్రానికి సంబంధించి మంచి చెడ్డలు అనేటటువంటి మాట ఇక్కడ సరిపడదు. ప్రతి జాతకము మంచిదే, ప్రతి జాతకము చెడ్డదే.